హాయ్ ఫ్రెండ్స్, ఏం తెమ్మని చెప్పాలి?
సార్ పెద్ద లిస్ట్ చెప్తున్నా.
ఏం లిస్ట్?
రేపు మొత్తం గేమ్స్ మాకు.
గేమ్సా? నీకా మరి ఇచ్చా?
వాళ్ళకుండవు.
ఆహా, నువ్వు యూకేజీ కదా, అందుకే నీకు ఉండవు. నువ్వు సెకండ్ క్లాస్ కదా, అందుకే నీకుంటాయా?
ఫస్ట్ క్లాస్
ఏమేమి తేవాలి నిలబడి చెప్పు ఒకసారి.
మేము ఫస్ట్ క్లాస్కి వచ్చినాక నాకు కూడా ఉంటాయి గేమ్స్.
ఏమేం తేవాలంటే
బ్యాగ్ తెచ్చుకోవాలా, ఐడి కార్డ్ వేసుకురావద్దు, చెప్పులు వేసుకోవాలా, సివిల్ డ్రెస్ వేసుకొని రావాలా, అదే అదే గోళీ తెచ్చుకోవాలా, స్పూను, స్కిప్పింగ్.
ఉమ్, ఆ. ఓ మరి ఏం లేవు కదా, ఒక స్పూన్ తప్పితే ఏం లేవు మన ఇంట్లో. స్కిప్పింగ్ ఉంది కానీ పెద్దగా ఉంది అది.
చిన్నది కావాలి నాకు.
ఉమ్, చిన్నది ఎట్లా మరి? లేదుగా.
స్కిప్పింగ్ వద్దులే, మా ఫ్రెండ్ కాడ రెండు ఉన్నాయి ఆట ఒకటి ఇస్తారు నాకు.
ఉన్నాయా? తెత్తనన్నదా మరి? తెమ్మన్నావా నువ్వు? చెప్పినావా మరి?
ఆహా, ఆమె ఆమె తెస్తానన్నది, నేను ఓకే అన్నా.
ఆహా, సరేలే.
ఫ్రెండ్ వాళ్ళ చెల్ల అయితే సే వీళ్ళ యూకేజీ యూకేజీ వీళ్ళ ఫ్రెండ్ రేణు రేణునా ఆమెనా, ఆమె వచ్చేటప్పుడు మాకు గేమ్స్ పెట్టారు, వాళ్ళకైతే పెడతారుగా అంటుంది.
ఉహుం. అంటుందా? నువ్వేమన్నావు రిచ్చు మరి? ఉమ్. ఏం కాదు, ఫస్ట్ క్లాస్కి వెళ్తావు చూసినావా నువ్వు కూడా, అప్పుడు పెడతారు నీకు కూడా.
అప్పుడు పెడతారు. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంకో ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు.
సర్లే ఇక కాళ్ళు చేతులు ముఖం అన్నీ కడుక్కోపోండి ఇక. ఉమ్, ఓకే. ఏంటిది
ఇక్కడ నుంచి తీస్తారు.
నువ్వేమో అన్నవేంటిది చెప్పు, ఆ ముచ్చట చెప్పు ఫస్ట్.
ఏమన్నా
ఉండాలే ఏమో అంటాను ఏంటిది అంటాను.
ఏమన్నా చెప్పు
ఈ డస్ట్ అయితే ఫుల్గా రాలుతుంది.
మమ్మీ.
బయట ఉక్కో, ఆ చీపురు పట్టుకొచ్చుకో. ఇది ఇంతవరకే ఇక బయట ఊకొద్దు. ఇంట్లో ఊడ్చే చీపురు కదా ఇది. అగో అది తెచ్చుకోపో, కొబ్బరి చీపురు తెచ్చు. కొబ్బరి చీపురు తెచ్చుకొని ఇక ఆ బండ ఒకటే ఊడు, ఆ బండను అటు. నేను ఇక అటు ఊడుతా, బ్యాగులు అన్నీ ఉన్నాయి ఇంట్లో పెట్టలే. బట్టలు తీయాలి. ఊడ్చి గేట్ పెట్టేసాయి. ఇటు ఇటే ఉండుతాను ఒకటే. తులసి చెట్టు డాడీకి పుల్ల పెడితే ఏమవుతుంది చెప్పి కడదాం దగ్గరికి కడదాం.
దేనితో కడతావు?
ఈడుంది గోది వైరు నడుస్తుంటే తగులుతుంది. ఇంతకుముందు ఈ ప్లేస్లో ఇంకొకటి ఉండే గుర్తుందా అమ్మ? ఏదది?
చెప్పేసిన.
అది పెద్ద చెట్టు, అది తీసేసి ఇది ఉంచిన ఇక.
ఇటు ఇక్కడ ఉంటే అది.
లే లే, లే జరుగు, కాలు పెట్టొద్దమ్మ అట్లా తప్పు. మంచిగా ఉందా ఇప్పుడు?
ఆడ ఆగిద్దా మరి?
ఇది ఆగుతుంది ఇక, మంచిగానే ఉందా? కరెక్ట్ కనబడుతుందా?
కాలుతో దాన్ కాల్ కాలుతో దాన్ని తాడు పడుతుంది కదా.
కర్ర పడదు, అటెందుకు పోతాం మనం? పో.
మమ్మీ
ఓకేనా? కరెక్ట్గా ఉందా?
ఇంట్లో
ఇంట్లో ఊడ్చినా నేను ఈ రూము.
రెండు రూమ్లు వచ్చినావా? మూడు రూమ్లు వచ్చినావా?
ఆ రూమ్ ఊడవలే, కిచెన్ రూమ్ ఊడవలే, నేను ఊడతలే రాదు. ఇవాళ పొద్దున్నే పిండినమ్మ బట్టలు తెలుసా. ఈ దుబ్బ అయితే మొత్తం మిల్లుదే. ఇక్కడ దగ్గరలో మిల్లు ఉంది ఫ్రెండ్స్, ఆ మిల్లులో దుబ్బ మొత్తం రాలుతూ ఉంటుంది అన్నట్టు ఇక. బాబా పాయింట్ ఎండలేదట్టుంది మమ్మీ. ఇవాళ ఎండే కొట్టలే, మధ్యాహ్నం నుంచి వెళ్ళింది ఎండ. ఊడతానమా? పిచ్చు పిచ్చు చూసుకోవాలమ్మో. ఓ చిన్నగా చిన్నగా చీపురు కట్టి ఇరుగుతుంది. తినేసరికి అలా అందింది. ఇది రోజు ఎండ మిల్లు దుబ్బ మొత్తం రాలుతుంది ఇక. ఇంకొక నెల రెండు నెలల దాకా ఉంది. జరు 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 జరు. అమ్మో అవన్నీ తర్వాత మడత పెడదాం. బా పద. ఐడి కార్డులు ఆ రూమ్లో పెట్టు. అప్పాలు పెట్టినా తింటారా? వద్దా?
నిండుగా పెట్టు, పెద్ద గిన్నెలో నిండుగా పెట్టు.
అప్పలా నీకా? చీపిరి ఆడబెట్టు పోయిగా. మర్చిపోయినా పూలు తెంపాలమ్మ. అమ్మో చామంతి పూలు నిండుగాట చాలాయి.
ఏ పూలు? నిండుగా.
ఇక ఇన్ని అవుతున్నాయి ఫ్రెండ్స్ అప్పలు అయితే ఇంకా చాలిగా.
నాకు ఒక్కటే.
ఇల్లు ఉన్నాయి పాటి, ఇగో మళ్ళీ తర్వాత ఇస్తలే. కానీ ఐదు నేను ఇలా పూలు తెంపుతా. పూలు అట్నే ఉందానే, తెంపనే తెంపట్లే. కనకాంబరం లేకపోతుందమ్మా కనకాంబరాలు. ఇది కింద నుంచి వస్తుందమ్మా మళ్ళీ ఎగురు. అమ్మో బో మొగ్గ తెంపింది. మీరు పెట్టుకుంటారా? నేను పెట్టుకోనా పూలు?
నాకొద్దు. నాకొద్దు.
నేను పెట్టుకుంటాలే, నేను తలస్నానం చేసినాగా నేను పెట్టుకుంటా. ఓ దీనికి ఒక్క పూలేదు ఇక కథ. ఇది పైన కట్ చేయాలా చెప్పండి ఫ్రెండ్స్. అంటే పైన కట్ చేస్తే మళ్ళీ ఎగురు వస్తుందా ఏంటిది అనేది అయితే చెప్పండి. మొగ్గలు అయితే ఏం లేవు అనమాట, మొత్తం ఎండిపోయింది. మళ్ళీ కట్ చేస్తే కనుక మళ్ళీ మొగ్గలు వస్తాయి అని మీకు తెలిస్తే మాకు చెప్పండి, కామెంట్ చేయండి. మొత్తం అయితే ఇక్కడ వరకు అయితే కట్ చేస్తాము. కింద అయితే ఎగురు వస్తుంది మంచిగా.
పూత వస్తుంది, పూత మొత్తం పూత.
పైన మొత్తం ఎండిపోయిందమ్మా. డాడీ అన్నాడు మరి పైన తీసేయాలి కావచ్చు, కట్ చేస్తే మళ్ళీ ఎగురు వస్తుంది అని అన్నాడు. పద అక్కడ తెంపుదాం పైగా. చిన్నప్పుడెల్లా బాగా దగ్గుతాను అందుకే నేను తెంపుతలేమ్మా. నువ్వు అమ్మయ్యా బొమ్మ చిన్ననే కొమ్మిరుగుతుంది. పీకుడు కాదు తెంపుడు అంటారు. ఆడ కూసో, ఇటు కూసో, ఇక్కడ కూసో. ఆడంతా పొక్కిలి పొక్కిలే అంతా ఎండిపోతుంది అసలే. రోజు తెంపాలనుకుంటాను పూలు, తెంపుడే లేదు.
ఉల్లేసింది.
మంచిగా ఉన్నాయి. ఇలా కనకాంబరాలు వేసి అప్పుడు కట్టినాం చూసినావా, అట్లా కడితే బా మస్తు ఉంటాయి తెలుసా పూలు.
ఛీ, లడ్డు లడ్డు ఉన్నాయి మొత్తం.
ఏంటిది అది?
అటు కడితే
ఏ భలేగున్నావు,
బాగాలేదు.
బాగున్నాయి, బాగాలేవట. ఓకే, ఇవైతే తెంపిన, ఇన్నైతే వెళ్ళినాయి. రోజు ఎప్పుడు తెంపినా కూడా ఇన్ని అయితే వెళ్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక్క పువ్వు లేదనమాట ఇంట్లో అయితే. ఇక కనకాంబరం చెట్టు అయితే ఒక్క రెండు అట్లా పూలు అయితే వేసినాయి అనమాట, ఇక లేవు అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదనమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.